Rajanna సిరిసిల్ల జిల్లా కేంద్రంలో ఈరోజు స్థానిక అంబేద్కర్ చౌక్ వద్ద పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు చొప్పదండి ప్రకాష్ ఆధ్వర్యంలో తెలంగాణ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. అనంతరం బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే బాల్కసుమన్ దిష్టిబొమ్మ దహనం చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన మాజీ ఎమ్మెల్యే బాల్కసుమన్పై కాంగ్రెస్ పార్టీ నాయకులు తీవ్రంగా మండిపడ్డారు. ప్రజాపాలన చేస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఓర్వలేకని ఇలాంటి దుష్టమైనటువంటి అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేస్తున్న బీఆర్ఎస్ నాయకులారా కబడ్దారని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సంగీతం శ్రీనివాస్, గడ్డం నర్సయ్య, వ్యానప్రసాద్, వైద్య శివప్రసాద్, గోలి వెంకటరమణ, కాముని వనిత, కల్లూరి చందన, వెలిమల స్వరూప, మలుపు శ్రీదేవి, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మీరు ఈ లైన్
వెనక నిలబడిపోతుంది.
గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ యొక్క సుమన్ గారి యొక్క తీవ్ర ఆ యొక్క మాటలను ఖండిస్తూ ఇంకొకసారి అవాకు చెవాకులు పేరు అంటే ప్రజారంజకమైనటువంటి పాలన సాగిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారి మీద ఓర్వలేక ఇంకా మేము అధికారంలో ఉన్నటువంటి ఒక పూర్తి ఒక కలలో ఉన్నటువంటి టిఆర్ఎస్ నాయకులు ఎవరైతున్నారో అవాకు చెవలకు చెవాకులు పేలుకుంటూ ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రజా రంజకమైనటువంటి పాలన చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారిని ఓర్వలేక ఇటువంటి దుష్టమైనటువంటి అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేస్తున్నటువంటి టిఆర్ఎస్ నాయకుల ఖబర్దార్, ఇటువంటి కార్యక్రమాలు చేస్తే మాత్రం ఊరుకునే లేదు. ప్రజలందరూ కూడా కాంగ్రెస్ వైపే ఉన్నారు. ఇది ఆల్రెడీ రెండు నెలల కింద నిరూపించారు. ఇప్పటికీ మీ యొక్క ఏదైతే దుష్ట పరిపాలన అంతం చేయడానికి ప్రజలందరూ కూడా పూనుకొని కాంగ్రెస్ పార్టీని గెలిపి.
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, తెలంగాణ పునర్నిర్మాణ సారథి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి పదవి అధిష్ఠించిన తర్వాత ఏదైతే ఆరు గ్యారంటీ పథకాల గురించి వారు ఇచ్చిన హామీలు నెరవేరుస్తున్న తరుణంలో వీరందరికీ ఓపిక నశించి ఏదైతే గత పాలకులు నేర్పించినటువంటి భాషకు తగ్గట్టుగా ఏదైతే మా ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నారో దాన్ని ఓర్చుకోలేక వారి ఇంట్లో పండుకొని ప్రేలాపాలు పలుకుతా ఉన్నారు. అసలు భాష అంటే చెడు భాష గురించి మీకు తెలిసినంత భారతదేశంలో ఎవరికి తెలియదు. మీరు విమర్శించినట్టు మీ నోటికి అసలు మీ నోటికి అడ్డు అదుపు లేకుండా మాట్లాడుతున్నారు. ఇంకోటి, దోచుకోండి దాచుకోండి అనేది మీరు చేసినటువంటి వ్యవహారము. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఎవరికి సంబంధించినటువంటి ఒక సోమేష్ కుమార్ అనే వ్యక్తే నూట ముప్పై ఎనిమిది ఇరవై నూట ముప్పై ఎనిమిది ఎకరాలు వారి పెళ్ళాం పొట్ల రిజిస్ట్రేషన్ అయినటువంటి వ్యవస్థ మీ ప్రభుత్వంలో జరిగింది. ఈ రోజు మా ముఖ్యమంత్రి గారిని విమర్శించేది అసలు సిగ్గుందా మీకు మాట్లాడడానికి? మీకు దమ్ము ధైర్యం ఉన్నట్టయితే ముందుగాల మా యొక్క హామీలను హర్షం వ్యక్తపరచండి. రాబోయే రోజులు చాలా ఉన్నాయి, ముందు ముందు చూపెడతాము తెలంగాణ పునర్నిర్మాణం అంటే ఏంటో. కాళేశ్వరం మేడిగడ్డ కూల కూలగొట్టినట్టు కాదు తెలంగాణ పునర్నిర్మాణం అంటే, దాచుకున్నాడు దోచుకున్నాడు కాదు. కాబట్టి ఇక నుండి ముఖ్యమంత్రి గారిపై ఎలాంటి చర్యలు దిగదాడు చర్యలు మాట్లాడినా మీ యొక్క భరతం పెడతామని చెప్పి, మీ అంతు చూస్తామని చెప్పి, మీరు నీతి లేకుండా మీ మీకు అర్హత లేకుండా మీరు మీరు వారిపై మాట్లాడుతారు. ఇవాళ మీకున్నటువంటిది ఒకప్పుడు సైకిల్ కూడా గతి లేకుండా ఇలా వంద ఎకరాలు ఏం వచ్చినాయి అంటే దాని గురించి ఆలోచించుకోరి. కాబట్టి జాగ్రత్త మాట్లాడారు.